ఓం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మకర రాశి రాశి చక్రంలో పదవ రాశి అయినటువంటి మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశికి రాశ్యాధిపతి శని భగవానుడు. ఉత్తరాషాఢ నక్షత్రంలోని చివరి మూడు పాదాలు, శ్రవణ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రంలోని మొదటి రెండు పాదాలు మకర రాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా సెప్టెంబర్ నెలలో మకర రాశి వారికి ద్వితీయంలో శని భగవానుడు, తృతీయంలో రాహువు, భాగ్యంలో కేతువు, షష్టమంలో కుజుడు, ఏకాదశ స్థానమందు శుక్రుడు, పంచమమందు గురువు, నవమ దశమ స్థానాల్లో బుధుడు, అష్టమ నవమ స్థానాల్లో రవిగ్రహ సంచారం జరుగుతుంది. ఈ నెల మకర రాశి వారికి చాలా వరకు మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. ఈ నెల వీరికి ప్రథమార్థంలో కంటే ద్వితీయార్థంలోనే యోగదాయకంగా ఉంటుందని చెప్పచ్చు. విద్యార్థులకు చాలా అనుకూల సమయంగా చెప్పచ్చు. పై చదువులకే విదేశీయానం కొరకు చేసే ప్రయత్నాల్లో సఫలీకృతులు అవుతారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి అనవసరపు ఖర్చులకు దూరంగా ఉంటే మంచిది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరుగుతుంది. ఇంటా బయట అనవసరపు చర్చలకు, వాగ్వివాదాలకు దూరంగా ఉంటే మంచిది. ప్రయాణాలు కలిసి వస్తాయి. నిరుద్యోగులకు ఈ నెల గట్టిగా ప్రయత్నిస్తే ద్వితీయార్థంలో వారి ప్రయత్నాల్లో సఫలీకృతులు అవుతారు. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు మంచి అవకాశాలు లభించడమే కాక, గుర్తింపుని తెచ్చుకోవడమే కాక ఆర్థికంగా కూడా పుంజుకుంటారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి కాక కొంతవరకు మానసిక ఒత్తిడికి గురయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే అనారోగ్యం బారిన పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. సకాలంలో తిండి, నిద్ర ఉండేలా చూసుకుంటే మంచిది. వ్యాపారస్తులకు బాగుంటుంది. ఈ నెల చివరి వారంలో నూతన పెట్టుబడులు కలిసి వస్తాయి. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా అధికంగా ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి దుబారా ఖర్చులను నియంత్రించుకుంటే మంచిది. ఈ నెల చివరి వారంలో మీకు రావాల్సిన ధనం మీ చేతికి అందే సూచనలు ఉన్నాయి. భూముల మీద పెట్టుబడుల విషయంలో ఆచితూచి అడుగులు కదపాల్సి ఉంటుంది. అలాగే స్థిరాస్తుల క్రయ విక్రయాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది.
వాహన ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి. కాబట్టి వ్యక్తిగత వాహనాలను నడిపేటప్పుడు అతివేగము ఏమాత్రము పనికిరాదు. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్నపాటి విభేదాలు, మనస్పర్ధలు తలెత్తే సూచనలు ఉన్నాయి. కాబట్టి శాంతియుతంగా ఇరువురు చర్చించుకుని జీవితంలో ముందుకు సాగితే మంచిది. అలాగే తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల ఎప్పటికప్పుడు శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. గ్రహదోష నివారణకై సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, మంగళవారం నాడు కందులను, ఎర్రని వస్త్రాన్ని దానంగా సమర్పించడము, లక్ష్మీదేవి ఆరాధన వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.